మానవ సంబంధాలు ఏ విధంగా మంటగలిసిపోతున్నాయో చెప్పే సంఘటనలు ప్రపంచంలో ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. మన దేశంలో ఇంకా కోకొల్లలు. కలియుగంలో ఇన్ని దారుణాలు చూసే కంటే కలియుగం అంతమైతే చాలు అనే విధంగా ఉంది పరిస్థితి. తండ్రిని చంపిన కూతురు, కూతురుని చంపిన తల్లి, తల్లిని చంపిన తండ్రి, పిల్లలు చంపిన తల్లిదండ్రులు, తల్లిదండ్రులను చంపిన పిల్లలు, ఇలా అనేకమైతే ఉన్నాయి. కానీ ఎక్కువగా అంటే సోదరులైతే తోబుట్టువుని కాపాడుతారు అన్నదమ్ములు. అలాగే ఆ సోదరి కూడా అన్నదమ్ములు మంచి కోరుకుంటుంది ఎక్కడికి వెళ్ళినా సరే. కానీ అవి కూడా మంట కలిసిపోయాయి. అయితే ఆస్తుల వివాదాల్లో కావచ్చు, లేదా ఇంకేదైనా వివాదంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, తగువులు వస్తాయి, చిన్న చిన్న తగాదాలు అయితే వస్తాయి. కానీ మొన్న గుంటూరు జిల్లా బొల్లాపల్లి పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి ఒక సంఘటన వింటే మానవ సంబంధాలు మరింత మంట గలిశాయని తెలుస్తుంది. ఒక తండ్రి పేరు రాజు. ఆయన ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తుంటారు. ఆయనకి ముగ్గురు పిల్లలు. మొదటి కొడుకు పేరు గోపీకృష్ణ, తరువాత రెండో సంతానం కూతురు, కూతురు పేరు కృష్ణవేణి. మళ్ళీ మూడో సంతానం కొడుకు దుర్గా రామకృష్ణ. తన శక్తి మేరకు ఆ ఉపాధ్యాయులు గారు ఆ ముగ్గురు పిల్లల్ని పెంచి పెద్ద చేశారు. అయితే ఆయన ధర్మపత్ని మధ్యంతరంగానే చనిపోయారు. అంటే ఈ ముగ్గురు పిల్లల యొక్క తల్లి. అయినా సరే ఆయన శక్తి మేరకు పిల్లలకి ప్రేమను పంచి పెంచి పెళ్ళిళ్ళు చేశారు ముగ్గురు కొన్ను. మొదటి కొడుకు గోపీకృష్ణకి కానిస్టేబుల్గా ఉద్యోగం కూడా వచ్చింది. మిగతా ఇద్దరు పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళు వారి యొక్క జీవిత భాగస్వాములతో తగువులాడి ఎవరింటి దగ్గర వారే ఉంటున్నారు. అంటే కూతురు కావచ్చు, చిన్న కొడుకు ఇద్దరు కూడా ఇంటికి వచ్చేశారు. అయితే ఆయన సర్వీసులో ఉండగానే రాజు అనే మాస్టర్ గారు చనిపోయారు. ఇది నెకరకల్లు అనే గ్రామంలో జరిగింది. నెకరకల్లు అనే గ్రామంలో పుట్టినటువంటి ఉపాధ్యాయులు రాజుగారు. అయితే మొదటి కొడుకు గోపికృష్ణ కానిస్టేబుల్ అయ్యాడు. అయితే ఆయన భార్యతో కూడా ఆయనకు కొన్ని విభేదాలు ఉన్నాయి. కానీ విభేదాలు ఉన్నా కూడా ఇద్దరు కలిసే ఉంటున్నారు. కూతురు మూడో కొడుకు, రెండో కొడుకు మాత్రం వారి వారి జీవిత భాగస్వాములతో విడిపోయి ఇంట్లో ఉంటున్నారు. ఆ తర్వాత మాస్టర్ గారు కూడా చనిపోయారు. ఇక్కడే అసలు సమస్య అంతా వచ్చింది. మాస్టర్ గారి యొక్క ఉద్యోగం అంటే సర్వీసులో ఉండగా చనిపోతే ఆ ఉద్యోగం పిల్లలకి ఇస్తారు. ఆ విధంగా కూతురు ఉపాధ్యాయ వృత్తి కోసం పోటీ పడింది. అలాగే చిన్న కొడుకు కూడా ఆ ఉద్యోగం తనకే కావాలనుకున్నాడు. ఎందుకంటే ఇద్దరూ కూడా ఏ ఉద్యోగం లేకుండా ఉన్నారు కాబట్టి. అయితే తండ్రి చనిపోవడంతో ఆయన పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బు కోసం మాత్రం ముగ్గురు పోటీ పడ్డారు. పెద్ద కొడుకు కానిస్టేబుల్ గోపికృష్ణతో సహా కూతురు కృష్ణవేణి, రెండో కొడుకు దుర్గా రామకృష్ణ. మొత్తం ముగ్గురు కూడా ఈ డబ్బు కోసం అయితే పోటీ పడ్డారు. ఆ పోటీ తీవ్రంగా అవడంతో చివరికి ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. అయితే ఇద్దరు అన్నదమ్ములు డబ్బు కోసం అలాగే ఉద్యోగం కోసం పోటీ పడినా, అంటే చిన్నవాడు ఉద్యోగం కోసం పోటీ పడినా, కానీ ఆ అమ్మాయిలో ఆడపడుచులో మాత్రం క్రూరత్వం బయటపడింది. ఎలాగైనా సరే ఈ డబ్బు ఆ ఉద్యోగం రెండూ తనకే చెందాలనుకుంది. అందుకే అలా చెందాలంటే ఇద్దరు తన అన్నదమ్ములు ఇద్దరు భూమి మీద ఉండకూడదని నిర్ణయించుకుంది. ఇద్దరు అన్నదమ్ములకి తాగుడు అలవాటు ఉండడంతో తన కజిన్ సహాయంతో ఇద్దరిని చంపాలనుకుంది. దానికి ప్రణాళిక రచించింది. మొదటగా అన్నయ్య గోపికృష్ణని పిలిపించి మద్యం తాగించి మత్తుగా భోజనం చేపించి తర్వాత ఆయన మంచం మీద పడుకున్న తర్వాత తన చున్నీతోనే తన అన్న గొంతు నులిమి చంపేసింది. కజిన్ సహాయంతో తన మాజీ ప్రియుడు లేదా లైంగిక సంబంధం పెట్టుకున్నటువంటి వ్యక్తి యొక్క బైక్ తీసుకొచ్చి లేదా వాహనం తీసుకొచ్చి ఆ వాహనంలోనే దగ్గరలో ఉన్నటువంటి ఆ నకిరేకల్లుకు దగ్గరలో ఉన్నటువంటి ఒక కాలువలో, రెల్లి పొదలు ఉన్నటువంటి కాలువలో పడేశారు. ఆ తర్వాత అది ఎప్పుడు జరిగింది? నవంబర్ ఇరవై ఆరవ తారీఖున ఈ సంవత్సరం. తర్వాత డిసెంబర్ పదో తారీఖున తన తమ్ముణ్ణి కూడా పిలిపించి అదేవిధంగా మద్యం తాపించి అన్నం తినిపించి మత్తుగా పడుకున్న తర్వాత తన చున్నీతో గొంతు నులిమి ఊపిరాడకుండా చేసి చంపేసింది. సేమ్ అదేవిధంగా తన కజిన్ సహాయంతో ఆ శవాన్ని కూడా అక్కడే పడేసింది. అయితే నవంబర్ ఇరవై ఆరో తారీఖున అన్నయ్య గోపికృష్ణని చంపేస్తే తర్వాత డిసెంబర్ పన్నెండో తారీఖున ఇవన్నీ బయటపడ్డాయి. ఆ మృతదేహం స్థానికులు చూడడం, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో బొల్లాపల్లి పోలీసులు వచ్చి మృతదేహాన్ని చూస్తే అక్కడ ఆ మృతదేహం గుర్తుపట్టని విధంగా ఉంది. పోస్ట్ మార్టంకి పంపించారు. మళ్ళీ రెండు రోజుల తర్వాత డిసెంబర్ పన్నెండో తారీఖున పెద్ద మృతదేహం కనిపిస్తే డిసెంబర్ పదహారవ తారీఖున చిన్న మృతదేహం, చిన్నవాడి మృతదేహం కనిపించింది. వెంటనే పోలీసులు రెండింటి మృతదేహం పోస్ట్ మార్టం చూసిన తర్వాత వీళ్ళిద్దరూ ఒకే డిఎన్ఏ ఉండడంతో ఒకే కుటుంబానికి చెందిన వారిగా గుర్తించారు. ఎందుకంటే అప్పటికే కానిస్టేబుల్ డ్యూటీకి రాకపోవడంతో ఆయన పై ఉన్నతాధికారులు కూడా ఊరుపై ఎంక్వైరీ చేయడం, అటు ఆయనకి కొన్ని నోటీసులు ఇవ్వడం, ఎందుకు డ్యూటీకి రాలేదో అని చెప్పడం చూస్తే ఆయన ఫో ఆయన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ రావడం, తన భార్యకి కూడా తన భర్త ఆచూకీ తెలియకపోవడంతో మొదట తన భార్యపై అనుమానం చెందారు. తన తోబుట్టు మీద మాత్రం ఎవరికీ అనుమానం రాలేదు. ఇలా పోలీసులు ఒకవైపు ఎంక్వైరీ చేస్తుంటే ఈ రెండు మృతదేహాలు ఊరిని కకావికలం చేసేశాయి. దాంతో ఇద్దరు అన్నదమ్ములు, ఒకే కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు అన్నదమ్ములు చనిపోవడంతో ఊరంతా కూడా ఉలిక్కి పడింది. ఇటు పోలీసులు ముమ్మరం చేయడం, అటు ఊరంతా మాట్లాడుకోవడం, మరోవైపు తన అన్నదమ్ముళ్ళు చంపాననే చిన్న పశ్చాత్తాపం. మొత్తానికి ఏదైతేనేమి కృష్ణవేణి అయితే భయపడింది.
తన నిజం ఏ రోజైనా తెలుస్తుందని భయపడ్డదో ఏమో తెలియదు కానీ కృష్ణవేణి అయితే అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారికి అయితే చెప్పడం జరిగింది జరిగిందంతా. దాంతో ఆయన పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని రప్పించి ఆమెనైతే అప్పగించారు. ఆమె మొత్తం జరిగిందన్నీ ఈ విషయాలన్నీ చెప్పింది. ఈ సంఘటన చూస్తే మనకేమర్థమవుతుంది? డబ్బు కోసం, ఉద్యోగం కోసం సొంత ఒకే తల్లి కడుపులో పుట్టినటువంటి వారిని కడతీర్చాలా? నిజం చెప్పాలంటే ఈ డబ్బు కోసం లేదా ఈ ఉద్యోగం కోసం మనం వేరే వాళ్ళని కూడా చంపకూడదు, తిట్టకూడదు. అలాంటిది తన సొంత అన్నని తమ్ముణ్ణి ఇంత పాశవికంగా చంపిందంటే తనకి మానవ సంబంధాలపై ఎంత నమ్మకం ఉందో, ఎంత ప్రేమ ఉందో అర్థం చేసుకోండి. నిజంగా భర్త పిల్లలతో ఉండాల్సినటువంటి ఆమె ఇంట్లో ఉంటూ ఇలాంటి క్రూరత్వంగా ఆలోచించిందంటే తల్లిదండ్రుల పెంపకం కూడా ఒక విధంగా కొంత ప్రభావం చూపుతాయి, లేదా ఆర్థిక పరిస్థితులైనా ప్రభావం చూపుతాయి. నిరుద్యోగం వల్ల ఆర్థిక సంబంధాలు ఏ విధంగా దెబ్బతిన్నాయో చెప్పే సంఘటనలు ఇవి. అయితే ప్రతి తప్పులో కూడా సమాజానిది కూడా తప్పు ఉంటుంది, అంటే మనది కూడా తప్పు ఉంటుంది. ప్రభుత్వం కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి ప్రజలది కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మనం కూడా అందులో పాలు పంచుకోవాల్సిందే. ఇలాంటి సంఘటనలు ప్రపంచంలో ఎన్నో జరుగుతుంటాయి. కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో, మన తెలుగువారు చేస్తున్నటువంటి ఈ సంఘటనలు చూస్తే ఒక్కొక్కసారి భయం వేస్తుంది. మానవ సంబంధాలు ఏ విధంగా మంట కలిసిపోతున్నాయి, మానవ సంబంధాలు ఎటు వెళ్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే ప్రియుడి కోసం భర్తలను చంపేసి మళ్ళీ అదే ప్రియుడికి తన భర్త ముఖం పెట్టి మోసం చేస్తున్నటువంటి స్వాతి లాంటి సంఘటనలు ఎన్నో చూసాం మనం. అతుల్ సుభాష్ లాంటి సంఘటన చూసాం. తన భర్తని వేధించి వేధించి చిత్రహింసలు పెట్టి చివరికి ఆత్మహత్య చేసుకున్నటువంటి అతుల్ సుభాష్ యొక్క సంఘటన చూసాం. ఇలా ఇంకా ఎన్నో సంఘటనలు. మగవాడి చేతిలో ఆడవాళ్ళు, ఆడవాళ్ళ చేతిలో మగవాళ్ళు, కుటుంబ సభ్యుల చేతిలో కుటుంబ సభ్యులే మోసపోతూ రోజు నరకాన్ని అనుభవిస్తూ హత్యలకు గురవుతూ ఆత్మహత్యలు చేసుకుంటూ అభివృద్ధి అనే పేరుతో రోజు పరిగెడుతూ మనశ్శాంతి లేని జీవితాలు గడుపుతున్నటువంటి మనందరం ఆలోచించాలి. పిల్లల్ని ఇప్పటి నుంచే మనం డబ్బు కోసం కాకుండా మానవతా విలువల కోసం పెంచే విధంగా మనం తీర్చిదిద్దాలి. ఇప్పటి నుంచే మనం తాపత్రయపడుతుంటే వాళ్ళు కూడా డబ్బు కోసమే తాపత్రయపడుతుంటారు. ముఖ్యంగా సెల్ ఫోన్లు కూడా ఈ మధ్య పిల్లలు ఎక్కువ చూస్తున్నారు. వాటిని లాక్కుంటే వాళ్ళు ఒక రకమైనటువంటి సైకోకు గురవుతున్నారు. అంటే ఎక్కువసేపు సెల్ ఫోన్ చూసి చూసి దానికి అడిక్ట్ అయిపోతున్నారు. అందుకే అరగంటకి మించి గనక చూస్తే ఆ తర్వాత మనం లాక్కున్నా సరే వాళ్ళు మనపైనే కోపం పెంచుకుంటారు. ఆ విధంగానే మొన్న ఒక తల్లి తన కొడుకు దగ్గర సెల్ ఫోన్ తీసుకుందని చంపేశాడు ఆ కొడుకు.
తన తల్లిని చంపుతున్న మాట అతనికి తెలియదు. అక్కడ తన సెల్ ఫోన్ తన చేతిలో నుండి తీసుకున్నారని అతను ఒక సైకోకు గురయ్యాడు. ఒక పిచ్చి పట్టింది అతనికి. అంతేగాని తన తల్లిని చంపేయాలని కాదు. ఇలాంటి సంఘటనలు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మన ఇంటి నుంచే మార్పులు మొదలవ్వాలి. పిల్లల పెంపకంలో మనం మార్పు చేయాలి. సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనల గురించి చెబుతూనే సమాజం వైపు మనం కూడా ఒక మంచి మార్పు, మనం కూడా ఒక మంచి అడుగుతో మార్పు మొదలు పెట్టాలి.